నమస్తే అండి, డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం. విజయవాడ, గుంటూరు, హైదరాబాద్, వైజాగ్లో జెన్యున్ bank auction properties కొనాలంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మేము పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అనేవి కూడా డైలీ మీ దాకా రావాలంటే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. గుంటూరు సిటీకి దగ్గరలో అండి, అంటే మనకి ఒక గుంటూరు నుంచి టెన్ టు ట్వెల్వ్ కిలోమీటర్స్ లోపు ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ప్రాపర్టీ ఉన్న లొకేషన్ చూసుకుంటే మనకి దామర్లపల్లి విలేజ్లో అయితే వస్తుందన్నమాట. అంటే మనకి దామర్లపల్లి నుంచి పొన్నెకల్లు వెళ్ళే రోడ్లో అయితే ఉంటుందన్నమాట ఈ ప్రాపర్టీ అనేది. ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి అరవై సెంట్లు అయితే ఉందండి. మనకి వెస్ట్ ఫేసింగ్ రోడ్డు అయితే వస్తుందన్నమాట. అరవై సెంట్ల ల్యాండ్ అండి ఇది, మీరు చూడొచ్చు వీడియోలో. సో ఈ ప్రాపర్టీ ప్రజెంట్ బ్యాంక్ ఆక్షన్ సేల్కి అయితే రెడీగా ఉందండి. ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే తొంభై ఒక్క లక్ష అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట, తొంభై ఒక్క లక్షల నుంచి. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే. మనం ఆక్షన్కి వెళ్తే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో మనకి అరవై సెంట్లు అయితే సేల్కి రెడీగా ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇక ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే ఫిబ్రవరి నాలుగో తారీఖు అండి. మనకి ఐదో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. ఫిబ్రవరి నాలుగు లాస్ట్ డేట్ అనమాట. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలి అనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.